Welcome to A P Today News. Srikakulam Srikakulam జిల్లాలో ముందస్తు చర్యల వల్ల శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయన్నారు ఎస్పీ జి ఆర్ రాధిక. రెండు వేల ఇరవై మూడు సంవత్సర క్రైమ్ రిపోర్ట్ ని విడుదల చేసిన ఆమె నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది కేసులు జిల్లా వ్యాప్తంగా నమోదు చేశామన్నారు. స్పందన ఫిర్యాదులు సైతం సత్వరమే పరిష్కరిస్తున్నామన్నారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు నూట డెబ్బై తొమ్మిది ప్రాంతాల్లో స్పీడ్ బ్రేకర్లు వేశామన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పై ఉక్కుపాదం మోపుతున్నామన్నారు ఎస్పీ. సంవత్సర కాలంలో మూడు వేల మూడు వందల నలభై ఐదు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేశామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పటిష్టమైన నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశామన్నారు.
Five hundred and six crime against women, POCSO cases thirty six, property offences two hundred and sixty seven, road accidents seven hundred and ninety one, S C S T atrocity act cases sixty four, white collar offences two hundred and nineteen, అదే మాదిరిగా burns, accidental fires seventeen, other C R P C కింద two hundred and nineteen, one seventy four అంటే unnatural deaths four hundred and eighty two, missing cases four hundred and ten, other I P C cases eight hundred and two report అయినాయండి. నెక్స్ట్, సో ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ని తీసేసి కంపేర్ చేసినట్లయితే, అంటే ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ మనం రెగ్యులర్గా ఓవర్లోడింగ్ లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగ్, హెల్మెట్లెస్ ఇలాంటివి, ఓపెన్ డ్రింకింగ్ ఈ కేసెస్ని తీసేసి మనం రెగ్యులర్గా రిపోర్ట్ అయినటువంటి క్రైమ్స్ని చూసినట్లయితే ట్వంటీ వన్ ట్వంటీ టూతో కంపేర్ చేస్తే ట్వంటీ త్రీలో కేసెస్ తగ్గాయి, four thousand six hundred and eighteen అయ్యాయండి. నెక్స్ట్, ఈ క్రైమ్ అనాలిటిక్స్లో మీరు ఆ ఎన్ఫోర్స్మెంట్ మాత్రమే మనము సెవెంటీ వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. అన్ని రంగాల్లో కూడా అన్ని రకాల హెడ్స్లో మన దగ్గర క్రైమ్ రిపోర్టింగ్ తగ్గింది. కానీ పెరిగినవి ఏవి అంటే ప్రాపర్టీ అఫెన్సెస్ పెరిగాయి. Last year two hundred and fifty two ఉంటే ఈ year two hundred and sixty seven అయినాయి, ఆరు పర్సెంట్ రైజ్ ఉందండి. అదే మాదిరిగా ఎస్సీ ఎస్టీల మీద ఉన్నటువంటి నేరాలు, వాళ్ళ వాళ్ళ పట్ల జరుగుతున్నటువంటి నేరాలు లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ సిక్స్ ఉంటే ఇయర్ సిక్స్టీ ఫోర్ రిపోర్ట్ అయినాయి, థర్టీన్ పర్సెంట్ రైజ్ అయింది. ఎన్ఫోర్స్మెంట్ అది మనమే పెంచామండి, six thousand one ninety five last two ఇయర్స్తో compare చేస్తే మాత్రం గణనీయంగా సెవెంటీ వన్ పర్సెంట్ పెంచడం జరిగింది. నెక్స్ట్ అన్యాచురల్ డెత్స్ కూడా పెరిగాయి, four hundred and thirty four last year ఉంటే year four hundred and eighty two, ten percent rise అయ్యాయి. అదర్ బర్న్స్ ఇలాంటివి కూడా పదమూడు ఉంటే లాస్ట్ ఇయర్ సెవెంటీన్కి పెరగడం జరిగింది. Okay, next, so enforcement ఏవి మనం పెంచాము, ఏ కేసెస్ పెట్టడం జరిగింది అనేది మీరు చూసుకోవచ్చు. Three thirty six overloading of autos, two ninety four open drinking, one eighty four one eighty four one eighty five M V act, drunk and drive cases, helmetless cases ఇలాంటివి, ఎక్సైజ్ యాక్ట్, గేమింగ్ యాక్ట్. కోట్ప గురించి ఖైనా గుట్ ఖైనీ గుట్కా వాటి మీద కేసెస్ బుక్ చేయకూడదనేసి హైకోర్టు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి వాటి మీద కేసెస్ బుక్ చేయడం లేదు, అందువల్ల అవి తగ్గిపోయాయి.